మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. మానవులమైన మనము అటు సృష్టికర్త అయిన దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నాము మరియు సృష్టిలో నుండి నిర్మించిన శరీరాన్ని కలిగి ఉన్నాం. సృష్టికర్త అయిన దేవుడు నిత్యుడు. సృష్టి శాశ్వతం కాదు, కొంతకాలమే ఉంటుంది. అందువల్లనే మానవుని ఆత్మ నిత్యము ఉండేది కావున తిరిగి నిత్యుడైన దేవుని వద్దకు వెళుతుంది. శరీరము సృష్టిలోని మంటితో చేసింది కావున కొంతకాలము తర్వాత భూమికి చేరి మంటిలో కలిసిపోతుంది. అయితే మానవులు దేవుని ఆజ్ఞ అతిక్రమించుట చేత నిత్యము దేవునితో ఉండవలసిన మానవుల యొక్క ఆత్మలు దారి మళ్ళీ నిత్య నరకము గమ్యముగా ప్రయాణించటం ప్రారంభించాయి. అంటే మానవులు నిత్య నరక పాత్రులయ్యారన్నమాట. ఆజ్ఞాతిక్రమము పాపము, పాప నైజము పాపములకు కారణము. పాప స్వభావమే మానవులు నిత్య నరకమునకు వెళ్ళుటకు కారణము. మరియు మానవులు పాపము నుండి తప్పించబడి నీతిమంతులుగా జీవించి దేవుని వద్దకు వెళ్ళుటకు చేసిన ప్రయత్నాల వల్ల వారికి అది సాధ్యం కాకపోయింది. అందుకే సర్వమానవాళి పాప ప్రాయశ్చిత్తం కోసం తన కుమారుడైన యేసు ప్రభువును ఈ లోకమునకు పంపి 2000 సంవత్సరాల క్రితమే పాప ప్రాయశ్చిత్తం గావించాడు దేవుడు. ఎవరైతే తమ పాపాలను దేవుని వద్ద ఒప్పుకొని పాప ప్రాయశ్చిత్తం చేసిన యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో ఒప్పుకుంటారో వారు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడి నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య జీవము పొంది నిత్యము దేవుని నిత్య రాజ్యమైన పరలోక రాజ్యములో నిత్యము ఉంటారు. ఇదే నేటి సువార్త, నిత్య సువార్త. యేసు ప్రభువును నమ్మండి, దేవునితో నిత్యము ఉండండి. God bless you. Thank you.